పనుల విషయంలో ఈ యొక్క పనుల విషయంలో ఈ పనుల విషయంలో రాష్ట్రం.
శ్రీరామ్ రాజగోపాల్ గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ఏదైతే ఉపాధి హామీ ఎంజీఎన్ఆర్జీఎస్ ఉందో ఆ పనులు నిజంగా గ్రామాలన్నింటికి కూడా వరం అధ్యక్ష. వ్యవసాయ పనులు ఇతర పనులు అయినప్పుడు ఉపాధి కల్పించుటూ, అదేవిధంగా మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయడంలో ఎంజీ ఎంజీఎన్ఆర్జీఎస్ చాలా ఉపయోగపడుతుంది అధ్యక్ష. ప్రత్యేకంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు పల్లె పండుగ పేరున అన్ని గ్రామాల్లో కూడా సిమెంట్ రోడ్డు శంకుస్థాపన చేశారు అధ్యక్ష. ఇదే కొనసాగిస్తూ రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ప్రతి గ్రామంలో కూడా సిమెంట్ రోడ్డు అదేవిధంగా మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయమని అడుగుతున్నాం అధ్యక్ష. అదేవిధంగా రెండో ప్రశ్న, స్థానిక అవసరాల ప్రాతిపదికన పనులు నిర్ణయిస్తారు అడిగినప్పుడు మంత్రి గారు చెప్పిన సమాధానం కేంద్ర ప్రభుత్వం యొక్క గైడ్ లైన్స్ ప్రకారం చేస్తున్నాం అధ్యక్ష. మేము మీ ద్వారా మంత్రి గారిని కోరేది వ్యవసాయానికి కూడా అనుసంధానం చేయమని అడుగుతున్నాం అధ్యక్ష. దానివల్ల చాలా మంది వ్యవసాయదారులు ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష. ధరలు లేక లేక ప్రకృతి వైపరీత్యాల వల్ల వ్యవసాయాన్ని అనుసంధానం చేయమని చెప్పి రిక్వెస్ట్ చేస్తాను. గత ప్రభుత్వంలో జాబ్ కార్డులు చాలా మందికి కాలేజీ స్టూడెంట్స్కో, కనీసం మరి హాస్పిటల్లో ఉన్న పేషెంట్కో, చివరి జైల్లో ఉన్నటువంటి ముద్దాయిలకు కూడా జాబ్ కార్డు ఇచ్చే మచ్చలేసిన రోజులు ఉన్నాయి అధ్యక్ష. అటువంటి అవకతవకలు జరగకుండా ఏదైనా మెకానిజం డెవలప్ చేయాలని చెప్పి అటువంటి మెకానిజం ఉందని చెప్పి అడుగుతున్నాం అధ్యక్ష.
పుల్లారావు గారు.
Thank you. ఉప ముఖ్యమంత్రి గారు శాఖల్లో ఎన్ఆర్ఈఎస్ ఉండటం ఈ రాష్ట్ర ప్రజలు చాలా ఆకాంక్షలతో ఉన్నారు అధ్యక్ష. గౌరవ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో పద్నాలుగు పంతొమ్మిదిలో అధ్యక్ష లోకేష్ బాబు గారు అప్పటి పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఇరవై రెండు శాఖలతో అనుసంధానం చేయటం జరిగింది అధ్యక్ష. ఎన్ఆర్ఈజిఎస్ ఇరవై రెండు శాఖల్లో గత ప్రభుత్వం వచ్చిన తరువాత కక్ష సాధింపుకి గత ప్రభుత్వంలో పనిచేసినటువంటి వారికి బిల్లులు ఆపేయటం జరిగింది అధ్యక్ష. ఆ ఇరవై రెండు శాఖలు అనుసంధానం చేసిన వాటిల్లో ఇటీవల మూడు వందల ముప్పై ఒక్క కోట్లు విడుదల చేశారు అధ్యక్ష పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత. ఆ మూడు వందల ముప్పై ఒక్క కోట్లు పోను ఇరవై రెండు శాఖల్లో ఏ ఏ శాఖల్లో ఇంకా ఎంత బకాయిలు ఉన్నాయి? ఎందువల్ల అంటే అధ్యక్ష, దీనివల్ల యాభై మంది ఆత్మహత్య కూడా చేసుకున్నారు అధ్యక్ష. ఐదు సంవత్సరాల్లో పేమెంట్ రిలీజ్ చేయకుండా విజిలెన్స్ ఎంక్వైరీ పెట్టి నాణ్యతతో కూడినటువంటి పనులు కూడా నాణ్యత లేవని కొర్రీ వేసి ఐదేళ్లు పేమెంట్లు ఆపేశారు అధ్యక్ష. దానివల్ల ఆత్మహత్య యాభై మంది చేసుకున్నారు. అనేక మంది ఆస్తులు కూడా అమ్ముకోవడం, బాకీలు తీర్చుకోవడం కూడా జరిగింది అధ్యక్ష. ఆ విధంగా కక్ష సాధింపు చర్యలకి గత ప్రభుత్వం, గత ముఖ్యమంత్రి పాల్పడటం జరిగింది అధ్యక్ష. అంతేకాకుండా పద్నాలుగు పంతొమ్మిదిలో ఉన్న ఎన్ఆర్ఈఎస్ డబ్బులు పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య రిలీజ్ అయితే పదమూడు వేల కోట్లు దారి మళ్లించారు అధ్యక్ష. అంతేకాకుండా ఈ యొక్క మూడు వందల యాభై మంది దాదాపు దీనివల్ల సఫర్ అయ్యారు అధ్యక్ష దీనివలన. అంతేకాకుండా అధ్యక్ష, ఎన్ఆర్ఈజిఎస్ గతంలో శ్మశాన వాటికలకు ఉండేది అధ్యక్ష. శ్మశాన వాటికలకు ఇప్పుడు ఎన్ఆర్ఈజిఎస్ లో లేదని చెప్తున్నారు అధ్యక్ష. ఎందుకంటే గతంలో నెంబర్ వన్ గా రాష్ట్రంలో ఉన్న శ్మశాన వాటికలన్నింటినీ అభివృద్ధి చేయడం జరిగింది అధ్యక్ష. హిందూ, ముస్లిం, క్రిస్టియన్స్ మొత్తం అన్ని అన్ని వర్గాలకు సంబంధించి మళ్ళా ఎన్ఆర్ఈజిఎస్ లో ఇంక్లూడ్ చేయమని మీ ద్వారా గౌరవ పవన్ కళ్యాణ్ గారిని కోరుతా ఉన్నాను అధ్యక్ష. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత అధ్యక్ష నాలుగు వేల ఐదు వందల కోట్లతో ముప్పై వేల అభివృద్ధి పనులు శ్రీకారం చుట్టారు అధ్యక్ష. పదమూడు వేల గ్రామ పంచాయతీలు ఒకే రోజు పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ పంచాయతీలు ఒక రికార్డు సృష్టించారు అధ్యక్ష పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు. రాష్ట్ర ప్రజలు చాలా ఆకాంక్షలతో ఉన్నారు అధ్యక్ష. పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ శాఖలో గ్రామాలు పూర్వ వైభవం సంతరించుకుంటాయని ప్రజలు ఎదురు చూస్తా ఉన్నారు అధ్యక్ష. Thank you.
K Murali Muralimohan గారు.
జీరో లేపేస్తే బెటర్ ఏమో. మా అందరికీ ఎలక్షన్ హడావిడి ఉంది, వీళ్ళేమో చాలా జీరో.
రెండు వేల ఐదులో తీసుకొచ్చినటువంటి ఈ పథకం పేదలకు ఒక వరం అధ్యక్ష. ఆకలి కేకలు ఉండకూడదన్నటువంటి ఆలోచనతో ఈ పథకాన్ని తీసుకురావడం జరిగింది. ఈ పథకం ఇంప్లిమెంటేషన్లో కూడా అనేక స్వరూపాలు మారుతూ ఉన్నాయి అధ్యక్ష. ఇందాక పుల్లారావు గారు చెప్పినట్టుగా దాదాపుగా ఇరవై రెండు శాఖలకి దీన్ని విస్తరించడం జరిగింది అధ్యక్ష. కానీ జాబ్ కార్డుల విషయంలో ఇప్పటికీ తట్ట, పలుగు, పార ఉన్నటువంటి శ్రామికులకే జాబ్ కార్డు ఇస్తున్నారు. నేను చిత్తూరు జిల్లాలో రెండు లక్షల అరవై నాలుగు వేల అరవై తొమ్మిది మంది జాబ్ కార్డు హోల్డర్ ఉన్నారు అధ్యక్ష. నేను అడుగుతున్నా, ఈ తట్టా, పలుగు, పార తప్ప వేరే కాంపోనెంట్స్ ఇప్పుడు పిఆర్లో రోడ్స్ చేసినా కూడా ఉపాధి హామీ నిధులతో చేస్తున్నాం. సీసీ రోడ్లైనా, స్కూల్ కాంపౌండ్లైనా, అదేవిధంగా గ్రామ పంచాయతీ బిల్డింగ్లైనా, ఆర్బీకే సెంటర్లైనా, మినీ పిహెచ్సిలైనా ఏదైనా కూడా ఈ పనులకు సంబంధించినటువంటి నిధుల్ని డైవర్ట్ చేసి చేస్తున్నాం. అయితే ఇక్కడ మనం రాష్ట్రంలో చూసుకున్నట్టయితే తమిళనాడులో కానీ కర్ణాటకలో కానీ వలస కూలీలు ఎక్కువగా ఉన్నారు అధ్యక్ష. ఎందుకంటే మేస్త్రీలుగా ఉన్నవారు ఈరోజు తమిళనాడులో కానీ కర్ణాటకలో కానీ శ్రీకాకుళం నుంచి చిత్తూరు దాకా వలస వెళ్ళి బతుకుతున్నారు అధ్యక్ష. ఈ నేపథ్యంలో నేను ఒక ప్రపోజల్ చేస్తున్నాను గౌరవ పవన్ కళ్యాణ్ గారికి. ఈ మేస్త్రీలుగా ఉన్నటువంటి వాళ్ళకి కూడా జాబ్ కార్డు రిలీజ్ చేయడం వల్ల ఈ వలసలు నివారించే అవకాశం ఉంటుంది అధ్యక్ష. ఈ మేస్త్రీలు ఎవరైతే ఉంటారో వాళ్ళని కాంపౌండ్లు కట్టడంలోనే అదేవిధంగా బిల్డింగ్లు కట్టడంలో కానీ ఉపయోగించుకున్నట్లయితే ఒక వలస నివారణ చేయొచ్చు అధ్యక్ష. అదేవిధంగా ఎలక్ట్రికల్ చదువుకున్నటువంటి వాళ్ళు, ఐటీఐ చదువుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు అధ్యక్ష. ఎలక్ట్రికల్ వర్క్స్, ప్లంబింగ్ వర్క్స్ వీటన్నిటి కూడా దీంట్లో కొన్ని మార్పులు తీసుకొచ్చి వాళ్ళందరికీ కూడా జాబ్ కార్డులు ఇవ్వడం వల్ల లోకల్ గా గ్రామాల్లో ఉన్నటువంటి వాళ్ళు వలసలు నివారించవచ్చు అన్నది నా ప్రతిపాదన అధ్యక్ష. గౌరవ పవన్ కళ్యాణ్ గారు సామాజిక స్పృహ కలిగినటువంటి వ్యక్తి, అదేవిధంగా కేంద్రంతో కూడా సత్సంబంధాలు ఉన్నాయి కాబట్టి ఈ ప్రతిపాదన కేంద్రానికి కూడా పంపించి ఒప్పించాలని చెప్పి మీ ద్వారా మనవి చేస్తున్నా అధ్యక్ష.
పల్లె సింధూర్ రెడ్డి గారు.
అధ్యక్ష, రాష్ట్ర వ్యాప్తంగా ఆ, రైతులందరూ వ్యయంతో చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఖర్చులు ఎక్కువై ఆ, వ్యవసాయానికి. ఆ, ఈ ఉపాధి హామీ పథకం ఈ రైతులకి వీళ్ళకి అనుసంధానం చేయగలిగితే వ్యవసాయానికి బాగుంటుంది అని ఒక ఉద్దేశం అధ్యక్ష. ఇదేమన్నా ప్రభుత్వానికి అలాంటి ఆలోచన ఉందా అని ఒక ప్రశ్న అధ్యక్ష. అలాగే సత్యసాయి జిల్లాలో పది మండలాలు, ఇంకా అనంతపురం జిల్లాలో ఏడు మండలాలు బాగా వెనుకబడిన మండలాలుగా గుర్తించారు అధ్యక్ష. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా యాభై నాలుగు మండలాలని వెనుకబడిన మండలాలుగా గుర్తించారు అధ్యక్ష. ఈ మండలాల్లో ఈ వంద రోజులు వర్కింగ్ డేస్ కాకోకుండా వీళ్ళకేమన్నా నూట యాభై రోజులు ఇవ్వగలిగితే బాగుంటుంది అని ఒక ఉద్దేశం అధ్యక్ష. అదేమన్నా వీలు పడుతుందేమో అని మంత్రివర్యులను కోరుతున్నాను అధ్యక్ష. అలాగే ఉపాధి హామీ పథకంలో పనిచేసే వర్కర్స్కి మౌలిక సదుపాయాలు కల్- కల్పించాలని, ఏదైనా మజ్జిగ కానీ నీరు కానీ, లేదంటే అక్కడ వాళ్ళు తీసుకెళ్లే వాళ్ళ చిన్న పిల్లలకి ఏదైనా ఆయా అలాంటివి ఏమన్నా వీళ్ళకి ప్రొవిజన్స్ పెట్టగలుగుతారా అని ఒకటి అధ్యక్ష. ధన్యవాదాలు.
మినిస్టర్ గారు.
అధ్యక్ష, ఇది ఈ జాతీయ ఉపాధి హామీ పథకం అధ్యక్ష. ఉపాధి లేని సమాజంలో ముఖ్యంగా రూరల్ ప్రాంతాల్లో ఉపాధి ఇవ్వడానికి నిర్దేశింపబడిన పథకం అది. గౌరవ సభ్యులు లేవనెత్తినవన్నీ కూడా మేము నోట్ చేసుకున్నాం అధ్యక్ష. మన కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి chandrababu గారి నేతృత్వంలో దాదాపు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు వేజ్ కానీ మెటీరియల్ కాంపౌండ్ రెండు కలుపుకొని మనం రిలీజ్ మనకి బడ్జెట్ ఉన్నది అధ్యక్ష. సెవెన్ క్రోర్ మ్యాన్ డేస్, ముప్పై వేల పనులు, వీటితోటి మనం ఏం చేసింది ఈ రోజున పల్లె పండుగ ద్వారా మూడు మూడు వేల కిలోమీటర్ల సీసీ రోడ్స్, ఐదు వందల కిలోమీటర్ల బీటీ రోడ్లు, ఇరవై వేల మినీ గోకులమ్స్, అలాగే వాటర్ హార్వెస్టింగ్ అండ్ అన్ని గవర్నమెంట్ బిల్డింగ్ రోడ్స్. ఇది సంక్రాంతి లోపు ఇవన్నీ చేయాలి అనేది ఒక బలమైన ఉద్దేశంతో ముందుకెళ్తున్నాం అధ్యక్ష. ప్రతి చోట ప్రతి పంచాయతీలో కూడా సిటిజన్ ఇన్ఫర్మేషన్ బోర్డ్ కంపల్సరీ చేశాం. అలాగే వర్క్ సైట్ బోర్డ్స్ కూడా అన్ని వర్క్ సైట్స్ చేసాం అధ్యక్ష. ఇప్పుడు గౌరవ సభ్యులందరూ కూడా ఒక్కొక్కరిగా చెప్పి చూస్తే
ముఖ్యంగా మన ఇప్పుడు అనంతపురం నుంచి గౌరవ సభ్యురాలు చేసింది మౌలిక సదుపాయాలను కల్పిస్తామా అక్కడ పనిచేసే ఉపాధి హామీ కూలీల కంటే, ఖచ్చితంగా అది యాక్ట్లో ఉంది అధ్యక్ష. అది గత ప్రభుత్వం అన్ని వ్యవస్థల్ని అస్తవ్యస్తంగా చేసినట్టుగా ఇందాక పత్తిపాటి పుల్లారావు గారు కూడా చెప్పింది. దాదాపు కొన్ని పదమూడు వేల కోట్లు దారి మళ్లించారు. చాలా ఈ చాలా అసలు పని లేకుండా చాలా మందికి పని కల్పించినట్టుగా కల్పించి చాలా అవకతవకలు జరిగినాయి అనేది చాలాసార్లు నేను రివ్యూ చేస్తామంటే బయటకు వచ్చిన అంశాలు అధ్యక్ష. అలాగే వీటిని ఆ దారి మళ్లించిన నిధులు ఏమైపోయినాయి వీటి మీద కూడా ఒక రివ్యూ చేస్తా ఉన్నాం. కానీ చాలా కొంచెం లోతుగా వెళ్ళాల్సిన అవసరం ఉంది. అలాగే మౌలిక సదుపాయాలు కల్పిస్తారన్న ప్రశ్నకి మటు ఖచ్చితంగా కల్పించే ఉంది. ఎందుకంటే ఇది మానవతా దృక్పథంతో చేయటమే కాదు, ఇది రూల్లో ఉంది. ఇది వాళ్ళకి కావాల్సిన మెడికల్ కేర్ కానీ, వాళ్ళకి కావాల్సిన కావాల్సిన కనీసం తాగునీటి మనం ముఖ్యంగా మజ్జిగ లాంటివి వీటితో పాటు. అలాగే గౌరవ సభ్యురాలు అడిగింది అడిగినది ఏంటంటే వాళ్ళ పిల్లలకి ఏదన్నా పని చేసుకోవడానికి ఏదైనా మన నర్సరీ లాంటిది ఏదైనా పెట్టగలరా చూసుకోవడానికంటే, అది మన పరిధిలో వస్తుందా లేదో చూడాలి అధ్యక్ష. ఖచ్చితంగా దాన్ని మానవతా దృక్పథంతో, లేదంటే రూల్ లేకపోతే దాన్ని అప్లై చేసేలాగా మనం అధికారులతో మాట్లాడుతాం అధ్యక్ష. అలాగే లేని పక్షంలో ఖచ్చితంగా దాన్ని కేంద్రం దృష్టికి తీసుకెళ్తాం అధ్యక్ష. అది చెప్పాలి, ఇంకా అవ్వలేదు, ఎందుకని మీరు ఇన్ని అడిగారు. అలాగే జాబ్ కార్డ్స్లో అవకతవకల్ని ఖచ్చితంగా పరిశీలిస్తాం అధ్యక్ష. అలాగే G O number six forty six issued on fifteen eleven twenty twenty four to release all the irrational, ఇందాక ఇది పత్తిపాటి పుల్లారావు గారు అడిగిన ప్రశ్నకి అధ్యక్ష. G O number six forty six issued on fifteen eleven twenty twenty four to release all the irrationally deducted payments amounting to three hundred thirty one crores by the previous government. అలాగే ముందుగా మా మొదటి సభ్యులు అడిగింది ఏంటంటే మన్రే నరేగానే ఇది మొత్తానికి అప్లై చేస్తారా ఇది అని అనుకుంటే, MNREGA basic it's demand based based work అధ్యక్ష. ఇది వంద రోజులు ఎవరికైతే పని కావాలో, కాకపోతే ఇది ఏంటంటే స్కిల్ బేస్డ్ కాదు, ఇది పూర్తిగా ఇది labour based. It is not mandatory but demand driven. So who ఎవరైతే వంద రోజులు మాకు పని కావాలి అని వాళ్ళకి హక్కు అయితే అది పదిహేను రోజులు ఇవ్వలేకపోతే వాళ్ళకి మన కాంపెన్సేషన్ కూడా పే చేయాలి. అలాగే ఇంకొక ప్రశ్నకి అధ్యక్ష, సపోర్టింగ్ ఇప్పుడు మనకి వ్యవసాయ ఆధారిత పనులకు కూడా దీని అనుసంధానం చేస్తారా అంటే we are support ఇది supporting agriculture and allied activities is a priority for NREGA. జాతీయ ఉపాధి హామీ పథకానికి ఖచ్చితంగా దీన్ని అనుసంధానం చేయాలన్నది కూడా మా ఉద్దేశం, దాని ప్రకారం ముందుకు తీసుకెళ్తాం అధ్యక్ష. అలాగే గుర్రపు డెక్క ఇలాంటివన్నీ కూడా desilting of ponds and canals ఇవన్నీ చెయ్య చేయగలమా లేదంటే ఇది as per MNREGA rules it can be done. అది ఖచ్చితంగా దాన్ని మీరు గౌరవ ఎమ్మెల్యేలు ఎవరైనా సరే, సభ్యులు ఎవరైనా సరే పంచాయతీ దృష్టి అధికారుల దృష్టికి తీసుకెళ్తే ఖచ్చితంగా దాన్ని ప్రయారిటైజ్ చేసి దాన్ని తీసుకెళ్తాం అధ్యక్ష. అలాగే డిస్ట్రిక్ట్ ఎలా యూనిట్ చేయాలి అంటే district as unit is decided by the government of India, not by the government of Andhra Pradesh. అలాగే ఇంకొక ప్రశ్న ఏంటంటే one point four nine lakh job cards already completed for hundred days of employment, five point eight five lakh wage seekers working on work sites today. It will further increase in coming days. And gravel roads also can be taken as per the demand అధ్యక్ష. ఇవన్నీ ఉన్నాయి అధ్యక్ష. ఇవన్నీ కాకుండా గతంలో మనం లోకేష్ గారు ఉన్నప్పుడు పత్తిపాటి పుల్లారావు గారు చెప్తే ఇరవై ఇరవై రెండు శాఖలతో అనుసంధానం జరిగింది. ఈ ఈ ప్రభుత్వం వచ్చాక దీన్ని కొంచెం అవకతవక చాలా అస్తవ్యస్తంగా చేశారనేది ఖచ్చితంగా more greater coordination needed with all the departments. We will completely look into it, will look into the issues. అధ్యక్ష.
గారు కూర్చున్నారు, ఏంటండి ఇది?
శ్మశానం శ్మశానం అనేది ఎదరు ఎవరి మీద మాది హిందూ శ్మశాన వాటికి కావచ్చు, ముస్లిం కావచ్చు, క్రిస్టియన్ వాటికి కావచ్చు, ఖచ్చితంగా ఇది నేను కూడా పర్సనల్గా తీసుకున్నాను. దీన్ని శ్మశాన వాటికి వర్తింపు చేయమని ఇక్కడ నేను అది ఆల్రెడీ చెప్పున్నాను, అది మీ దృష్టికి తీసుకొస్తున్నాను, ఇది ఎక్స్క్లూడ్ చేయలేదు. అలాగే కాంపౌండ్ వాల్స్ కూడా ముఖ్యంగా అడిగింది నిన్న గౌరవ సభ్యులు చాలా మంది దృష్టికి తీసుకొచ్చారు. కాంపౌండ్ వాల్ స్కూల్స్ని ఎలా కాపాడుతామో కాంపౌండ్ వాల్స్తో కట్టి, అలాగే శ్మశాన ఉన్న శ్మశాన వాటికల్ని కాంపౌండ్ వాల్ కట్టమని కూడా చెప్తాను. డెఫినెట్లీ దీన్ని ఎగ్జామిన్ చేసి దాన్ని ముందుకు తీసుకెళ్తాం.
క్వశ్చన్ నెంబర్ సెవెంటీ వన్ అండి, దేవాదాయ శాఖ మంత్రి గారు.